స్టార్ ఫ్రూట్స్ అండి. స్టార్ ఫ్రూట్స్ చెట్టు అనమాట. చూసారా? ఆ కొమ్మలన్నీ కట్ చేయించేస్తున్నాను అనమాట. ఆ చెట్టు అంతా గుబురుగా ఉంది కదా, చూసారా ఎలా ఉందో అసలు. చెట్లన్నీ ఇప్పుడు ఈ వర్షాకాలం ఎలా ఉంటే చాలా భయంకరంగా ఉంటుంది కదా. వాళ్ళేమోని ఏంటంటారు అవి, మేకలు కాసేవాళ్ళు వాళ్ళు వచ్చారు. అయితే కొద్దిగా ఈ కొమ్మలు కొద్దిగా కొట్టండి అంటే పాపం వచ్చి కొడుతున్నారనమాట. నేను ఇంకా మనిషిని అయితే పెట్టలేదు. వాళ్ళైతే బాగుంటుంది, బాగా కట్ చేసేస్తారు. ఈ గొర్రెలు కాసేవాళ్ళు వాళ్ళనమాట. వాళ్ళు వచ్చి అగో చెట్లన్నీ నరికిస్తున్నాను, కొమ్మలన్నీ తీపించేస్తున్నాను. స్టార్ ఫ్రూట్స్ అనమాట. అసలు ఎవరు తినరండి స్టార్ ఫ్రూట్స్ మాకు. అందువల్ల ఇంకెందుకు చెట్లని కొమ్మలన్నీ తీపించేస్తున్నా. దీనివల్ల ఏంటంటే గ్రీన్ కలర్లో ఉంటాయి కదా పాములు, అవి ఉంటూ ఉంటాయండి, ఉంటున్నాయి. చెప్పాను కదా ఇందాక పాము వచ్చిందని, అది ఎక్కడ మాయమైపోయిందో నాకు తెలియట్లేదు. ఇక్కడ ఇటే వెళ్ళింది, ఇటు వెళ్ళి ఎటు పోయిందో నాకు అర్థం కాలేదు, ఎక్కడ కనిపించలేదు అనమాట. అందువల్ల చాలా భయం వేసింది. లక్కీగా వాళ్ళు వచ్చారు ఈవేళ, సర్లే అని చెప్పేసి కొమ్మలన్నీ తీస్తున్నా. తీసిన తర్వాత మళ్ళీ మీకు చూపిస్తాను, ఓకేనండి. ఇదిగో ఎన్ని ఉన్నాయో. అస్సలు తినరండి ఇక్కడ మాకు, మా పిల్లలు అయితే అస్సలు తినరు. అందువల్ల తీసేస్తున్నాను అనమాట చెట్టు.